ఓరు వారే, ఎవర్రా నువ్వు?
ఎక్కడో అలికిడి అక్కడే అలజడి.
నేనా ప్రేమికుణ్ణి.
ప్రేమికునివా? ఏ రాజ్యానికి?
ఈ కొండాపూర్ రాజ్యానికి నేనే రాజు, నువ్వే రాణి.
ఏమ్రో ఏమో రాజు రాణి అంటున్నావు. రాణి అన్నావనుకో రాగి చెట్టు కురెత్తా.
అబ్బో, ఇది చంపేటట్టున్నది. సరే గాని ఏటచ్చిర్రు?
మేమెటు పోతే నీకెందుకురా? సరే గాని ఇంటికాడ జాగలేదా? గా బకెట్ తల మీద పెట్టుకొని తాళ్ళవన్నావు.
నేనా ఇక్కడ ఒకరి గురించి ఎదురు చూస్తాన్నా.
అంతా ఎవరి కోసం చూస్తున్నావురో? ఓహో, గా బూతుకురు బుచ్చా కోసం చూస్తున్నావారా? బూతుకురు బుచ్చా కోసం చూస్తున్నావారా? ఏనికి వస్తుంది అది అచ్చారికి ఈయనే ఉండు.
ఊతుకూరు బుచ్చమ్మ కాదురా, మీ ముగ్గురిట్ల ఒకరి కోసం చూస్తాన్నా.
ఏందిరా మా ముగ్గురిలో ఒకరి కోసం చూస్తున్నావా? అంటే సుమను నా కోసం చూస్తున్నావారా? నీ అవ్వ, నీ అంటే నీకు ఎంత ఇష్టారా? ఆనే సంతూర్ నా కోసం పోయి అట్లా వెయిట్ చేసినావా? ఆడు చూడు గింత ఎండల గిన్నె నా కోసం వెయిట్ చేస్తుండు. సుమను నువ్వు గ్రేట్ రా. I love you, I love you.
నాకైలేవు ఎందుకురా సోకు, నేను వేడి చేసేది నీ గురించి కాదురా, పక్కల కోసం అర్థం చేసుకో.
అబ్బా లంగగాడిది, నువ్వు మంచం అనుకున్నావు గింత లంగ అనుకోలేదురా. పోయి పోయి నా సంతూర్ కేసరి పెడతావురా నువ్వు?
సంతూర్ కాదురా, సంతూర్ సబ్బు మొక్కపోడా. ఇంకో సంతూర్ సబ్బు కోసం చూస్తానా.